ఓకేనా? రెండు ఇచ్చేసి అటు అటు అటు
అకాల వర్షాల వల్ల మరి ముఖ్యంగా గురజాల గ్రామ పంచాయతీ పరిధిలో తీవ్రమైన నష్టం జరిగింది. ఈ ఈరోజు వచ్చినటువంటి అధిక వర్షపాతం వల్ల గురజాల జేఏసీ కాలనీలో మరి ముఖ్యంగా ఈ బాలికల హాస్టల్ పరిసర ప్రాంతాల్లో గృహాలకు నీరు నీరు చేరుకోవడంతో మానవత దృక్పథంతో వైఎస్ఆర్సీపీ మండల నాయకులు మేకల శేషిరెడ్డి గారు, అదేవిధంగా కేతు శ్రీనివాసరెడ్డి గారు అధికారంలో ఉన్న మీరు మరి స్పందించి వెంటనే మరి ముఖ్యంగా దళితులు నివసించే ప్రాంతాల్లో ఉన్నటువంటి అడ్డదిడ్డమైన పరిస్థితులు, అధ్వాన్న స్థితిని అర్థం చేసుకొని ప్రభుత్వం వెంటనే స్పందించాలని, అదేవిధంగా దళితుల పట్ల జరుగుతున్నటువంటి నిర్లక్ష్య ధోరణిని పూర్తిగా మానివేసి వెంటనే దళితులకు పునరావాస కార్యక్రమాలు జరిపించాలని చెప్పేసి మేము ప్రభుత్వాన్ని వైఎస్ఆర్సీపీ తరఫున డిమాండ్.
రెండు రోజుల నుంచి కురుస్తున్న వర్షాలకి జిఏసీ కాలనీలో కొన్ని ఇళ్లలో వర్షపు నీరు చేరి కనీసం వాళ్ళు తినటానికి వండుకోవడానికి కూడా చాలా ఇబ్బందికర పరిస్థితుల్లో మా పార్టీ నాయకులు శేషిరెడ్డి గారు వాళ్ళని చూసి ఆయన చలించిపోయి ఈరోజు వారికి భోజనాలు వండించి తీసుకొచ్చి ఆయన చేతుల మీదుగా పంచడం జరిగింది. నాయకులు మొన్న కావచ్చు, ఇక్కడ వెంకట్రావు కాలనీ కానీ, చేపల కాలనీ కానీ, మేదర కాలనీ ఎక్కడ ఇబ్బందులు జరిగినా కూడా పార్టీ స్పందించి ఎమ్మటే అది రాజశేఖర రెడ్డి గారి ఆశయానికి అనుగుణంగా ఆయన కల నెరవేరే విధంగా కార్యకర్తలు నాయకులందరూ పనిచేయడం కూడా అభినందించదగిన విషయం. ప్రభుత్వం వీళ్ళకి ఇల్లు మంజూరు చేయడం కానీ, మరి లోటు తట్టు ప్రాంతాల వాళ్ళకి ఇళ్ల స్థలాలు ఇచ్చి ఇచ్చి వాళ్ళకి ఇల్లు కట్టించాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ప్రస్తుతం వాళ్ళ వెంటనే వాళ్ళకి ఎంతో స్థాయి ఆర్థిక సహాయం అందించాల్సిన అవసరం ఉంది. కాబట్టి ప్రభుత్వం వెంటనే స్పందించాలని కోరుతూ
ఆధ్వర్యంలో మన జిఎస్ కాలనీలో ఈరోజు గత రెండు రోజుల నుంచి వర్షాలు పడటం వల్ల పేదవాళ్ళకి ఇళ్ళల్లోకి నీళ్లు రావడం వల్ల వాళ్ళు వండుకోవడానికి ఏమేమి సౌకర్యాలు లేకపోవడం వల్ల శేషిరెడ్డి గారు సుమారు డెబ్బై కుటుంబాలకు భోజనాలు ఏర్పాటు చేశారు. అలాగే వైఎస్ఆర్ పార్టీ తరఫున ప్రతి ఒక్కరు కూడా చేతనంత వరకు సాయం చేయాలని వైఎస్ఆర్ పార్టీ తరఫున నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
వచ్చిందని స్పందించిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మండల.
ఇరవై ఐదు వేల రూపాయల చొప్పున ఖర్చు పెడితే రూపాయి చేతికి వచ్చే పరిస్థితి లేదు. హెక్టార్కి ముప్పై వేల రూపాయలు ప్రభుత్వం ప్రకటించాలని, అది కొంతమంది టీడీపీ వాళ్ళే మాత్రమే రాసుకోవడం జరుగుతూ ఉంది. అలా కాకుండా అందరికీ న్యాయం జరిగే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని వైఎస్ఆర్ పార్టీ మండల కమిటీ తరఫున మేము కోరుతా ఉన్నాం.